సంగతి సత్పురుషుల యొక్క సాంగత్య భాగ్యాన్ని ఇవయ్యా, ముక్తి దానంతట అదే వస్తుంది. గురువు దొరకాలి కానీ, సత్పురుషుడు దొరకాలి కానీ ముక్తి రాకపోవడం ఏంది, నడిచి వస్తుంది. ఎందుకో తెలుసా? ఛాయానువర్తిని, ఆయన ఎక్కడ పోతా ఉంటే అక్కడ నీడలాగా అనుసరించిస్తూ ఉండేటువంటిది ముక్తి. కాబట్టి మహాత్ముల యొక్క సాంగత్య భాగ్యం కావాలి అని ఆలోచన చేశారు. ఇది తుకారాం అంటాడు. ఇప్పుడు ఇది ఇది చూస్తే కలిగతి నాహి నామ బినా భాయి, హరి బోల్ హరి బోల్ హరి బోలో భాయి, హరి బోల్ హరి బోల్ హరి బోలో భాయి, హరి బోల్ హరి బోల్ హరి బోలో భాయి, కలి ఔరు గతి నాహి నామ బినా భాయి, హరి ఔరు గతి నాహి కలి ఔరు గతి నాహి నామ బినా భాయి, హరి బోల్ హరి బోల్ హరి బోలో భాయి. చైతన్య మహాప్రభు. కాబట్టి ఒకవైపు అటు బెంగాల్ సైడ్ నుంచి చైతన్య మహాప్రభు, ఇక మహారాష్ట్ర అయితే చెప్పనవసరం లేదు. అంతా అప్పట్లో మహాత్ములంతా కూడాను ఏదో ఒక ఉద్ధృతంగా ఒక సైన్యంలాగా వచ్చేశారు ఆ రోజుల్లో. అంత అద్భుతంగా జరిగింది. కాబట్టి పన్నెండవ శతాబ్దం నుంచి ఒక పదహైదు పదహారవ శతాబ్దం వరకు భక్తులంతా కూడాను ఈ భక్తి సాహిత్యాన్ని తీసుకురావడంలో ఎక్కువగా ఆ సమయంలోనే ఈ కీర్తన భక్తి ఇవన్నీ కూడాను అద్భుతంగా జనంలోకి వచ్చాయి. ఉద్ధవ, యత్ఫలం నాస్తి తపసా, యత్ ఫలం నాస్తి తపసా న యోగేన సమాధినా, తత్ఫలం యత్ఫలం నాస్తి తత్ఫలం లభతే సమ్యక్, తత్ఫలం లభతే సమ్యక్. ఏదైతే నీకు యత్ ఫలం, ఏ ఫలమైతే తపస తపస్సు చేత, యోగేన యోగం చేత, సమాధిన, సమాధి అంటున్నారు కదా, ఏం సమాధి ఏమో మనకు తెలియదు. సమాధిన మనకు తెలిసింది ఒకటే, ధీ అంటే బుద్ధి, సమ అంటే సమంగా ఉండే బుద్ధి, అది సమాధి. మనకు తెలిసింది జ్ఞాన సమాధి. అర్థమవుతుంది. కనుక ఇవి యత్ ఫలం నాస్తి, వీటి వల్ల ఏ ఫలమైతే రావడం లేదో తత్ఫలం లభతే సమ్యక్, చక్కగా తత్ఫలం సమ్యక్ లభతే కలౌ కేశవ కీర్తనాత్, కలౌ కేశవ కీర్తనాత్.
భగవంతుడు చెప్పిన మాటే భాగవతంలో. నాయన కేవలం ఈ కీర్తన వల్ల, సంకీర్తనం వల్ల ఇటువంటి అద్భుతమైనటువంటి స్థితి ప్రాప్తించేటువంటి అవకాశం ఉంది. కనుక సంకీర్తనలో ఏమని తెలుస్తుంది? నేను పాడుతున్నా, ఎవరిని గురించి పాడుతున్నా? నిన్ను గురించి పాడుతున్నా. నువ్వెవరు? సృష్టికర్తవి. నేనెవరు? సృష్టింపబడ్డాను. నువ్వెవరు? భగవంతుడివి. నేనెవరు? భక్తుడిని. నువ్వెవరు? పోషించేవాడివి. నేనెవడిని? పోషింపబడేవాడిని. నువ్వెవరు? నశింపజేసే లయింపజేసేవాడివి. నేనెవడిని? లయింపబడేటువంటి వాడిని. చూడండి, తుము స్వామి హమ దాస. ఓ, ఇది దాసభావం, ఇది దాసభావం. దీంతో కొద్దిగా దగ్గర చేరితే సరిపోతుంది. మధుసూదన సరస్వతి అదే అన్నాడు. కృష్ణుడు నువ్వు దాసుడుగా ఉండని ఎందుకన్నాడంటే ఆయన కథ మీకు తెలియదు, ఆయన దొంగ కదా, నిన్న చూడలేదా, మొన్న చూడలేదా, దొంగతనం బాగా నేర్చినాడు కదా, ఎవరూ పట్టుకోలేకపోయారు కదా. దాసోహమితియా బుద్ధి పూర్వమాసే జనార్దనే దకారాపహృతస్థేన గోపీ వస్త్రాపహరిణ. అది ఈయనకి ఎప్పుడు దొంగలించడమే తెలుసు గనక గోపికల యొక్క వస్త్రాలు కూడా దొంగలించిన వాడు కాదు. అందుకని నువ్వు గనక దాసోహమని పో, తర్వాత తెలుస్తుంది. దాసోహమని ఈవినింగ్ క్లాసుకు పో, సోహం అంటూ మార్నింగ్ క్లాసుకు లాగుతాడు. నా మాట విను, అర్థమవుతుంది. ఎందుకో తెలుసా? దొంగతనానికి అలవాటు పడ్డవాడు సార్, గోపీ వస్త్రాపహరణ. కాబట్టి వెన్న దొంగలించే, గోపికల వస్త్రాలు దొంగలి దొంగలించింది ఏంది? మన మనసులతో సహా మన బ్రతుకులే దొంగలించేశాడు కదా. నా వరకైతే నేను అదే అనుకుంటా, ఆయన దొంగలిస్తేనే నా బ్రతుకు పోయింది, నాకు లేకుండా పోయింది. అర్థమైందే? నా బ్రతుకు నాదే, ఆయన దొంగలించడం వల్ల నాది కాకుండా పోయింది, ఆయనది అయిపోయింది. అర్థమవుతుందా ఇప్పుడు? అందుకని దకార అపహృతస్థేన. ఇప్పుడు మనం పోయి దాసోహం అనగానే ఆయన బుద్ధి మారదు గనక, దొంగ బుద్ధి, దొంగ బుద్ధి మారదు గనక దాసోహం అని కదన్నా మనం దాంట్లో కొంత దొంగతనం చేస్తాడట. ఏంటో తెలుసా? మొదటి అక్షరం దాసోహం. దా దొంగలించాడు అనుకోండి, ఆ తర్వాత ఏమవుతాం? సోహం, అహం సహ, ఆయనే మనం అయిపోతాం జ్ఞానం. కాబట్టి భక్తితో మనం దగ్గరగా పోతాం. ఆయన చేసే పనులు ఆయన చేస్తాడు తెలియకుండా మనం ఆయనలో ఐక్యమైపోతాము. ఎందుకంటే ఇవన్నీ కూడాను కనుక భగవంతుడితో మనకు ఉండేటువంటి సంబంధం కలౌ కేశవ కీర్తనాత్, కేవలం ఈ ఈ నామ సంకీర్తన వల్లే వస్తూ ఉంది. ఏమి లేదు నామ సంకీర్తనలో, అయ్యా మేము నీ వాళ్ళం, అందువల్ల గానం చేస్తూ ఉన్నాం నీ నామాన్ని. కారణం నువ్వు కూడా సామగానలోలుడివి కనుక, మళ్ళీ అక్కడ కూడా కనెక్షన్ మనం. ఆ గానలోల కరుణాలవారి గానలోల కరుణాలవాల గాచి బ్రోవు నిరుపమ గుణశీల గానలోల కరుణాలవాల గాచి బ్రోవు నిరుపమ గుణశీల గానలోల కరుణాలవాల. ఉపచారములో నిర్వనివారము. కలియుగంలో ఏమి రావు కదా. ఉపచారములు నిర్వనివారము అపచారములే ఎరిగిన వారము. ఉపచారములు నిర్వనివారము అపచారములే ఎరిగిన వారము. అర్హత లేవియు పొందని వారము, అర్హత లేవియు పొందని వారము. దేనికి? యోగానికి, యజ్ఞానికి, జ్ఞానానికి, దేనికి అర్హత లేదు మాకు. అర్హత లేవియు పొందని వారము, సారము లేని మేము నివారము. గానలో అది ఇంకేం లేదు. మన మనకి చివరికి ఆయన కనెక్ట్ అయిపోయి ఉండడమే అంతే, ఇంకేం లేదు. ఉపచారములు నేర్వని వారము, అపచారములే ఎరిగిన వారము. అర్హత లేమియు పొందని వారము, అర్హత లేమియు పొందని వారము, సారము లేని మేము నివారము. జ్ఞాన గానలోల కరుణాలవాల గాచె బ్రోవు నిరుపమ గుణశీల గానలోల కరుణాలవాల. విను మా గోల శ్రీరమణిలోల, వినుమా గోల విను మా గోల, విను మా గోల శ్రీరమణిలోల, విను మా గోల శ్రీరమణిలోల, మాయాజాలము నే తళజాల, వినుమా గోల శ్రీరమణిలోల, మాయాజాలము నే తళజాల, నీలి నయనాల త్రిభువన పాల, నీలి నయనాల త్రిభువన పాల, నీలి నయనాల త్రిభువన పాల, ఆశ్రిత మందార చైతన్యశీల గణలోల కరుణాలవాల గాచి బ్రోవు నిరుపమ గుణశీల గణలోల కరుణాలవాల గాచి బ్రోవు నిరుపమ గుణశీల గణలోల కరుణాల వాల. భలే భలే భలే. ఎస్ ఎస్ అని అక్కడి నుంచి ఒక్కొక్క అధ్యాయంలో యోగాన్ని గురించి, జ్ఞానాన్ని గురించి ఇవన్నీ కూడా చెప్పుకుంటూ వస్తూ లాస్ట్లో సంకీర్తన ఇదంతా కూడా చెప్పి, నాయన ఇక నువ్వు వెళ్ళు అని చెప్పి ఉద్ధవుడితో చెప్పి ప్లీజ్ ఉద్ధవుడిని పంపించాడు.